హాయ్ అండి, నేను మీ Smiley. Welcome to heartbeat channel. ఈరోజు కథ మొండి మొగుడు. కథలోకి వెళ్తే తన చిన్ పైకెత్తి తన కన్నీరు తుడిచి, అసలు నా గురించి నువ్వు ఏమనుకుంటున్నావే, కామాంధుణ్ణి అనుకుంటున్నావా అన్నాడు అమర్. నా ఉద్దేశం అది కాదు అమ్ము, ఈరోజు హ్యాపీగా ఉండాలి కదా అని. హ్యాపీ అనేదానికి అర్థమేంటి? ఫిజికల్ ఇంటిమసీ ఒక్కటే హ్యాపీనెస్సా? అంటే మన మధ్య ఇన్ని రోజులు జరిగింది అదే అనుకుంటున్నావా అనే మాట పూర్తి కాకముందే అమర్ని మాట్లాడనివ్వకుండా తన నోటికి అడ్డుకట్ట వేసింది అమ్ము. తన భార్య నుండి ఎక్స్పెక్ట్ చేయని అమర్ షాక్ అయ్యి తను వెనక్కి రాబోతుండగా తన మేడ మీద చెయ్యి వేసి దగ్గరికి తీసుకుని ముద్దుని ఇంకా తీవ్రతరం చేసింది. మొదటిసారిగా ఇంత డేరింగ్గా పెడుతుంటే కాదనలేక ముద్దును కంటిన్యూ చేశాడు అమర్. సుదీర్ఘ చుంబనం తర్వాత ఊపిరి భారమై ఇద్దరి పెదవులు విడబడ్డాయి. ఏంటే ఊపిరాడకుండా చంపేస్తావా ఏంటి అని అడిగాడు. అమ్ము ఊపిరి తీసుకుంటూ, ఏం అదేమన్నా నీ పేటెంట్ హక్కా? ఇలా నాకు ఎన్నిసార్లు చేసి ఉంటావు, ఒక్కసారికి ఓవర్ యాక్టింగ్ చేస్తున్నావు. నువ్వు ఏ ఉద్దేశంతో కాపురం చేశావో నాకు తెలియదా? ఏదో పిల్లాడిని హ్యాపీగా ఉంచాలి అనుకున్నా, ఆ అవకాశం లేదని నువ్వు సాడ్గా ఫీల్ అవుతున్నావేమో అని నేను ఫీల్ అయ్యా. అది కూడా తప్పేనారా? అమ్మును తన మీద పడుకోబెట్టుకుని సుతారంగా పొట్ట నిమురుతూ, సరే నన్ను హ్యాపీగా ఉంచాలన్న ఆత్రంతో నా గురించి మర్చిపోయావు. మన శరీరాల కంటే ముందు మన మనసులు దగ్గరయ్యాయి. ముందు మనం ప్రేమించుకున్నాం, ఆ తర్వాత భార్య భర్తలయ్యాం. ఫిజికల్ ఇంటిమసీ అనేది కాపురంలో ఒక భాగం మాత్రమే, అదే జీవితం కాదు కదా అమ్ము. నేను మరీ అంత మూర్ఖుల్లా కనిపిస్తున్నానా? నా ట్రాక్ రికార్డ్ మర్చిపోయావా అని అడిగాడు అమర్. అమ్ము లేచి కూర్చుని నవ్వుకుంటూ ఎంత టెంప్ట్ చేసినా నిగ్రహంగా ఉన్న తన భర్త ప్రవర్తన గుర్తొచ్చింది. సరే ఒక ముద్దు ఇవ్వు. చెంప మీద ముద్దు పెట్టాడు. నేనేమన్నా చిన్నపిల్లని అనుకుంటున్నావా? నీ ఫేవరెట్ ప్లేస్లో పెట్టు. ఇది నన్ను కావాలనే రెచ్చగొడుతుంది అనుకుంటూ తన పైట తీసి గుండె మీద చిరుముద్దు పెట్టాడు. ఏంటి బే జాలి చూపిస్తున్నావా? దీనికి నిజంగానే కొవ్వు పొగరు పెరిగిపోయాయి అని తన అందాల మీద ముద్దులు పెడుతున్నాడు. తన ఆనందం కోసమే భార్య ఇలా బిహేవ్ చేస్తుందని అర్థమయ్యింది. తన గుండెకు తడి తగలడంతో దీపు ఏడుస్తున్నాడని అర్థమై తనను గట్టిగా హత్తుకుంది. ఇన్ని రోజులు సాఫ్ట్గానే డీల్ చేసుకుంటూ వచ్చాను. నేను రాక్షసంగా బిహేవ్ చేసి ఉంటే ఎప్పుడో పాడెక్కేదానివి అని తన మెడవంపుల్లో పెదాలు నిలిపాడు. లెగరా చాలు, అంతా నీ ఇష్టమేనా? రేపు ఈవినింగ్ డాక్టర్తో అపాయింట్మెంట్ ఉంది, రెడీగా ఉండు. ఆవిడ సలహాతో ప్రొసీడ్ అవుతా. బీ రెడీ బేబీ అని మెడ మీద చిన్నగా బైట్ చేశాడు. తను కొరికిన చోట రుద్దుకుంటూ, నువ్వేదో హ్యాపీగా ఫీల్ అవుతానని నిన్ను గెలికాను చూడు, నాదే బుద్ధి తక్కువ. తన పొట్ట మీద ముద్దు పెట్టి చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు గాని పడుకుందు అని తన గుండెల మీద పడుకోబెట్టుకున్నాడు. సారీ అమ్ము, నువ్వేం తప్పు చేయలేదు కదా అని వెన్ను నిమురుతూ, నీ మొగుడు మరీ అంత వీక్ క్యాండిడేట్ కాదులే. ఆ విషయం నాకు తెలుసు అంకుల్. ఏంటే పిలుపు మారింది? ఈరోజు తమరికి 30 ఏళ్ళు వచ్చాయి కదా, తమరు అంకులే కదా.
అందుకని అంకుల్ అని పిలుస్తానులే, నువ్వు టెన్షన్ పడకు. I love you అమ్ము అన్నట్టు దీపు నడుం చుట్టూ చేతులు వేసి హత్తుకుంది. I love you బుజ్జి అని తన నడుం చుట్టూ చేతులు వేశాడు. నా గురించి ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. నాకు ఎప్పుడు ఏం చేయాలో బాగా తెలుసు. ప్రశాంతంగా పడుకో, సరేనా అని దీపు గుండెల మీద ప్రేమగా ముద్దు పెట్టింది. టీవీ చూస్తున్న అమ్ముకి అక్క అని సౌండ్ వినపడటంతో ఎప్పుడొచ్చావు బబ్లు? విమలక్క నువ్వు కూడా వచ్చావా? ఏంటి తల్లి కూతుర్లు ఒకేసారి వచ్చారు అని అడిగింది అమూల్య. నిన్ననే ఊరు నుండే వచ్చాము. అమూల్య, నీ చెల్లెలికి A2 grade వచ్చింది కదా, స్వీట్ బాక్స్ ఇద్దామని రిజల్ట్స్ రాగానే ఫోన్ చేసి చెప్పిందక్క. ఇంటికి రాలేదే అని ఎదురు చూస్తున్నా. కంగ్రాట్స్ బబ్లు. చింటూ ఏడి? వాళ్ళ నాన్నతో బయటికి వెళ్ళాడు. నాకు ఒక హెల్ప్ చేస్తావా? మీ కాలేజీలోనే బబ్లును చేర్పించాలి అనుకుంటున్నాను. ఎందుకంటే మీరిద్దరూ కలిసి కాలేజీకి వెళ్ళొచ్చు కదా అని. గుడ్ డెసిషన్ అక్క, బట్ నేను కాలేజీ జాయిన్ అవ్వడం లేదు. ఆయనకు ఇంట్రెస్ట్ లేదు. నేను కూడా కొద్ది రోజులు రిలాక్స్ అవుదాము అనుకుంటున్నా. సరే అయితే ఫీజు ఏమైనా తగ్గించుకుంటారా? ఇప్పుడే ప్రిన్సిపల్ గారికి కాల్ చేస్తాను అని అమ్ము అతడికి కాల్ చేయగానే, చెప్పమ్మా అమూల్య, ఎలా ఉన్నావు? ఎప్పుడు కాలేజీకి వస్తున్నావు? ఫైన్ సార్, సారీ అండి, కాస్త పర్సనల్ ప్రాబ్లం వల్ల రాలేకపోతున్నాను. మా అక్క కూతురు ఒక అమ్మాయి ఉంది సార్, కాస్త చూసి జాయిన్ చేసుకుంటారేమో అని. రేపు వచ్చి నన్ను కలవమను. నువ్వు చెప్పావు కదా, తప్పకుండా ఫీజు తగ్గించుకుంటా. ఉంటానమ్మా. అక్క, రేపు ప్రిన్సిపల్ గారు కలవమన్నారు, ఫీజు తగ్గించుకుంటానన్నారు. తగ్గించుకోకపోతే నన్ను తిట్టుకోకండి. Thanks Bablu అని వాళ్ళ నాన్నని కలిసి వెళ్తారులే, మేం బయలుదేరుతాం. భోంచేసి వెళ్ళండి అక్క. మనం ఏమన్నా కొత్త వాళ్ళమా? ఈ స్వీట్ బాక్స్ తీసుకో. ఒక నిమిషం ఉండక్క అని లోపలికి వెళ్ళి, బబ్లు ఇదిగో నీ రిజల్ట్స్ గిఫ్ట్. Thanks అక్క అని అమ్ముని హగ్ చేసుకుంది. ఇది నీకోసమే, ఇంటి నుండి ఇంటికి ఎప్పుడు వస్తావా అని వెయిట్ చేస్తున్నాను. ఆరెంజ్ కలర్ క్లాత్ తీసుకుని స్వయంగా నేనే పెయింట్ చేశా. టాప్ కుట్టించుకుంటావో చూడిదార్లా కుట్టించుకుంటావో నీ ఇష్టం. Thanks అక్క, బాయ్ అని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. తినాలనిపించకపోయినా కష్టపడి భోంచేసింది. అలసటగా అనిపించి పడుకుంది. సాయంత్రం అమర్ ఇంటికి రాగానే రెడీగా ఉన్న అమ్ముని తీసుకుని హాస్పిటల్కి వెళ్ళాడు. తనకి అన్ని టెస్టులు చేయించాడు. రిపోర్ట్స్తో బయటికి వచ్చిన దీపు ముఖం చూసి, ఏమైందండి, ఎందుకలా డల్గా ఉన్నారు? నన్ను బయటికి పంపి డాక్టర్తో ఏం మాట్లాడారు అని అడిగింది అమూల్య. ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయ్యింది, నువ్వు కాస్త వీక్గా ఉన్నావంట, మెడిసిన్స్ రాసిచ్చారు. కొన్ని రోజులు ఈ విషయం ఎవరికీ చెప్పకు. తనకు కావలసిన మెడిసిన్స్ తీసుకుని ఇద్దరూ ఇంటికి వెళ్ళారు. దీపు అలసిపోయాడేమో అని డిస్టర్బ్ చేయకుండా పడుకుంది అమూల్య. మధ్యాహ్నం భోజనం చేస్తూ, ఏంటి ఈయన టిఫిన్ చేయలేదు, లంచ్ బాక్స్ కూడా మర్చిపోయారు, ఆఫీస్లో అర్జెంట్ పని ఉంటుందో ఏమో అని లంచ్ కంప్లీట్ చేసింది అమూల్య. టైంపాస్ అవ్వక టీవీ చూస్తూ అలాగే నిద్రపోయింది. అయ్యో, ఆయన పొద్దునుంచి ఏమీ తినలేదని తనకు నచ్చినవన్నీ వండింది. సార్ సార్ అని పిలుస్తున్న అమర్ పలకలేదని వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్న సావిత్రిని చూసి ఏం కావాలి అని అడిగాడు సంజయ్. ఏం లేదు సార్, పాప స్కూల్ ఫస్ట్ వచ్చింది, అందుకని స్వీట్ బాక్స్ ఇద్దామని పాపని తీసుకుని వచ్చాను అని వినయంగా చెప్పింది. లోపలికి వెళ్ళి అరే దీపు అని సంజయ్ పిలిచినా పలక్కపోవడంతో భుజం మీద చేయి వేసి కుదిపాడు. ఏంట్రా అని అసహనంగా మాట్లాడుతుంటే చిన్నగా మాట్లాడు, సావిత్రమ్మ వాళ్ళు వచ్చారు. ఏంటి విషయం, ఏదైనా సీరియసా అని వాళ్ళ వైపు చూసి అడిగాడు. రిజల్ట్స్ వచ్చాయి సార్ అని అమ్మాయి స్వీట్ బాక్స్ తీసుకుని అమర్ చేతిలో పెట్టగానే అప్పటిదాకా ఉన్న ముభావమంతా పోయి చిరునవ్వు నవ్వి కంగ్రాట్స్ చెప్పి ఏ కాలేజీలో జాయిన్ అవుతున్నావు అని చెప్పాడు. అమ్ము వర్క్ చేసే కాలేజీలో అని నవ్వుతూ చెప్పాడు సంజయ్. వెరీ గుడ్, ఫీజు ఏమైనా పే చేయాలా అని అడిగాడు. లేదు బాబు, ఇది స్కూల్ ఫస్ట్ వచ్చిందని ఫ్రీగా వాళ్ళే సీట్ ఇచ్చారు. వెరీ గుడ్ బబ్లు అని ఒక అమ్మాయి ఉంటుంది, తను కూడా అదే కాలేజీ, నీలాగే ఎంపీసీ గ్రూప్. నా పేరు కానీ నా భార్య పేరు కానీ చెప్పు, తను మంచి అమ్మాయి, ఇద్దరు కలిసి చదువుకోండి అని తన చేతిలో కొంత డబ్బు పెట్టాడు అమర్. వద్దు సార్, ఇప్పటికే చాలా హెల్ప్ చేశారు, నాకు ముందే తెలిసి ఉంటే మంచి గిఫ్ట్ తెచ్చేవాడిని. డబ్బుతో వాచ్ కొనుక్కో, బాగా చదువుకో, అమ్మని ఇబ్బంది పెట్టకు. సరే సార్ అని నమస్కారం చేసి ఇద్దరూ వెళ్ళిపోయారు. అమర్ ఎందుకు అలా ఉన్నాడో అడగాలని ఉన్నా ఇప్పుడు సందర్భం కాదనిపించి వాళ్ళ వెనకాలే వెళ్ళిపోయాడు సంజయ్. సాయంత్రం ఇంటికి రాగానే అమూల్య బలవంతం మీద కొద్దిగా డిన్నర్ ఫినిష్ చేశాడు అమర్. దీపు అటువైపు తిరిగి పడుకోవడంతో తన మీద చేయి వేయగానే అమ్ము పడుకో అన్నాడు అమర్. డాక్టర్ దూరంగా ఉండమన్నది శరీరాలకు, మనసులకు కాదు. తెలుసు, బట్ వీక్గా ఉన్నావు కదా, ఊహు అని మారం చేసింది. చిన్నపిల్లలా బిహేవ్ చేయకు అని కోపంగా అన్నాడు. అటువైపు తిరిగి ఏడుస్తూ పడుకుంది. సారీ అమ్ము అని తనను తాను తిట్టుకుంటూ పడుకున్నాడు. ఇంకొక దోశ వేసుకో అమ్ము, ఎంత తినాలో ఏం తినాలో నువ్వే చెప్తావా? రాత్రి సరిగ్గా తినలేదు కదా. తన ముఖం వైపు చూడకుండా తినేసి లంచ్ బాక్స్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళిపోయాడు. చేతిలో సిగరెట్టు, కింద సిగరెట్ ముక్కలు చూసి, అరే పనికి మాలోడా, నిన్నటి నుండి చూస్తున్నాను, ఏమొచ్చింది అని సీరియస్గా అడిగాడు సంజయ్. ఏమైంది? ఏమీ లేదు. ఏమీ లేకపోతే రైలింజన్ లాంటి ఆ పొగ ఎందుకు వదులుతున్నావు? లంగ్స్ కాలిపోయేంతగా సిగరెట్ ఎందుకు కాలుస్తున్నావు? తగ్గించిన వాడివి మళ్ళీ ఎందుకు మొదలుపెట్టావు? చెప్తావా లేదా? అదేం లేదు సంజు. సరే బాయ్ అని తన క్యాబిన్కి వెళ్ళిపోతుండగా ఆగరా అని చెప్పి సంజయ్ని గట్టిగా హత్తుకుని, నాకు భయంగా ఉందిరా, ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఉండేవాడు ఇంతలా ఇలా డీలా పడిపోతున్నాడు అంటే ఏంటి అని మనసులో అనుకుని తనను చైర్లో కూర్చోబెట్టి మంచినీళ్లు తాగించి ఏమైందిరా అని భుజం మీద చేయి వేశాడు. అమ్ము కన్సీవ్ అయ్యిందిరా, ఎంత మంచి న్యూస్, అంత లేటుగా చెప్పేది, మన స్టాఫ్ అందరికీ పార్టీ ఇచ్చేస్తా అని బయటికి వెళ్తున్న సంజుని ఆగు సంజు, ఏమైందిరా, ఎందుకు ఆపావు? ఫస్ట్ జరిగిన విషయం విను. అసలు ఏమైందంటే నా బర్త్డే రోజు కన్సీవ్ అయ్యానని చెప్పింది. తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్ళగానే రిపోర్ట్స్ చూసి షాక్ అయ్యాను. తర్వాత నన్ను లోపలికి పిలిచి అమూల్య హెల్త్ గురించి వివరించగానే నా కాళ్ల కింద భూకంపం వచ్చినట్టుగా అనిపించింది. విని నేనే తట్టుకోలేకపోతున్నాను. తను ఎలా తట్టుకుంటుందని కవర్ చేస్తూ వస్తున్నాను. పరాయి వాడిని విన్న నేనే స్టన్ అయ్యాను. కాబోయే పేరెంట్స్గా మీకు ఎలా ఉంటుందో నేను ఊహించగలను. నువ్వు అనుకున్నట్టుగానే ఎవరికీ చెప్పకు, నేను కూడా చెప్పను. నీలాంటి మంచివాడికి మా చెల్లి లాంటి ఉత్తమురాలికి మంచే జరుగుతుంది. కంగారు పడకురా. సైట్లోకి వెళ్దాం, కాస్త నీకు మనశ్శాంతిగా ఉంటుందని బయటికి తీసుకువెళ్ళాడు. ఆకాశం వైపు చూస్తూ రిజల్ట్ వచ్చినప్పటి నుంచి నాతో ముభావంగా ఉన్నాడు. నేను ఇష్టం లేదా, లేక నా ప్రెగ్నెన్సీనా, లేక ఆయనతో ఎవరినైనా? చచా, అదేం అయ్యుండదులే అని కిందికి వెళ్ళిపోయింది. ఇంటికి రాగానే టీవీ చూస్తున్న అమ్మును చూసి, నీకు అసలు బుద్ధుందా లేదా, ఇంత టైం వరకు మేలుకుంటే నీ హెల్త్ ఏమవుతుంది అని కోపంగా అడిగాడు అమర్. నీకోసమే వెయిట్ చేస్తున్నా అని లో గొంతుతో చెప్పింది అమూల్య. మామూలు టైం వేరు, ఈ టైం వేరు. ఇప్పుడు నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావో తెలుసా? తల వంచుకుని లేదు అని తల అడ్డంగా ఊపింది. ఇంత టైం అయినా తినకపోతే టాబ్లెట్ ఎలా వేసుకుంటావు అని ప్లేట్లో ఫుడ్ తెచ్చి తినమన్నాడు. తినకుండా అలాగే చూస్తూ ఉంటే, చూడు అమ్ము, నాకు అస్సలు ఓపిక లేదు, తిను అని కోపంగా అన్నాడు. బదులు మాట్లాడకుండా తినేసి టాబ్లెట్ వేసుకుని సైలెంట్గా వెళ్ళి పడుకుంది. ఈయన ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నాడు, రేపు అటో ఇటో తేల్చేస్తా అని కళ్ళు మూసుకుని పడుకుంది. అమూల్య నిద్రపోవడం చూసి తాను కూడా సైలెంట్గా పడుకున్నాడు. చెట్ల వైపు చూస్తూ ఆలోచిస్తున్న అమూల్యను అక్క అన్న పిలుపుతో ఈ లోకం వచ్చిన దానిలా ఏంట్రా అని అడిగింది అమ్ము. అక్క ఆడుకుందామా? ఇప్పుడేమి ఆటలురా, ఇంకొక 1 వీక్లో కాలేజ్ జాయిన్ అవుతానక్క. నువ్వు చెప్పినట్టే నేను డాడీ వెళ్ళొచ్చాము, ఫీజు తగ్గించుకున్నారు. Thank you. నా స్కూల్ ఫీజు కూడా కట్టేశారు. నేను కూడా నెక్స్ట్ వీక్ నుంచి స్కూల్కి వెళ్ళాలి. ఏం ఆడుకున్నా ఈ వారం రోజులే కదా అక్క, ఇదిగో బ్యాట్ ఆడుకుందాం. షటిల్ బ్యాట్తో కాక్ని రెండుసార్లు కొట్టగానే కడుపులో బేబీ ఉందని గుర్తొచ్చి ఆగిపోయి, రే నాకు బాగోలేదురా, నేను ఆడను. సరే అక్క, లూడో ఆడుకుందాం. ముగ్గురు కాసేపు ఆడుకున్నాక కోతిముక్క వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. గేట్ తీసుకుని అమర్ లోపలికి రాగానే పొద్దున్నుంచి అమ్ము తిండి తినలేదు అన్న విషయం అతడికి తెలియజేసింది సీతాలు. అమ్ము మీద కోపం వస్తున్నా తమాయించుకుని నేను చూసుకుంటాను సీతాలు అని లోపలికి వెళ్ళిపోయాడు. స్పీడుగా లోపలికి వెళ్ళి, ఎందుకు తినలేదే, పస్తుండి ఎవరిని చంపుదామని అని కోపంగా అడిగాడు అమర్. నన్నే చంపుకుందామని ఏడుస్తూ చెబుతుంది. అమూల్యను కొట్టాలని చెయ్యి పైకెత్తి కిందికి దించి తన భుజాలు పట్టుకుని, లోపల బేబీ ఉందన్న స్పృహ లేదా? ఏంటి రివర్స్ మాట్లాడుతున్నావా? డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పటి నుంచి నాతో మాట్లాడకుండా ఉన్నది నువ్వు, మళ్ళీ నన్నే అంటున్నావా? నీకు బేబీ ఇష్టం లేదా లేక నేనా అని సాగదీసింది.
నీకేమైనా పిచ్చి పట్టిందా? అవును, నువ్వంటే పిచ్చి అని ఏడుస్తూ చెప్తుంది. కాస్త కూలయ్యి ప్లేట్లో భోజనం తీసుకుని వచ్చి తినిపిస్తూ ఉంటే నాకొద్దు అని చిన్నపిల్లలా చెబుతుంది. మొండిగా బిహేవ్ చేయకు అమ్ము. ఏం ఆ హక్కు నీకే ఉందా? నాకు కూడా కోపం, బాధ, మొండితనం అన్ని ఫీలింగ్స్ ఉంటాయి. అసలేం జరిగిందో చెబుతావా? లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళి కనుక్కోమంటావా? ఎక్సైట్ అవ్వకు, చెప్తాను విను. బేబీ వీక్గా ఉందంట. 3 మంత్స్ వరకు బేబీ గ్యారంటీ లేదన్నారు. ఆ మాట వినగానే గట్టిగా ఏడుస్తున్న అమ్మును హత్తుకున్నాడు. అంటే నా బేబీ ఉండదా అని భయంగా అడిగింది. ఆ మాట ఆవిడ అనలేదు. అన్నిటికీ మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉండండి, అందుకే స్ట్రెస్ తీసుకోవద్దు, నీ బేబీపై ఎఫెక్ట్ పడుతుంది, కూలుగా ఉండు అన్నాడు అమర్. ఈ విషయం తెలిసాక కూలుగా ఎలా ఉండేది అమ్ము? నేను చెప్పేది విను, మా అమ్మవు కదా, నేను చచ్చిపోతాను, నీకేమన్నా అయితే నేనేం అవ్వాలే అన్నాడు దీనంగా. దీపును గట్టిగా హత్తుకుని ఏడుస్తుంది. తన కన్నీరు తుడిచి ఫస్ట్ తిను, తర్వాత మాట్లాడదాం అని తనకు ఫుడ్ తినిపించి ట్యాబ్లెట్ వేశాడు. నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అమ్ము? ప్రాణంగా పెంచిన తల్లి దూరమైంది, ప్రేమగా చూసుకున్న తండ్రికి దూరమయ్యాను, ప్రాణంగా ప్రేమించి నువ్వు దగ్గర అయ్యావు, మన ప్రేమకు ప్రతిరూపమైన వీడు దూరం అవుతున్నాడు. నాలాంటి దురదృష్టవంతురాలు ఎవరైనా ఉంటారా చెప్పు. కూల్ బేబీ, నేను చెప్పేది విను, ఆ తర్వాత ఏ నిర్ణయమైనా తీసుకో. డాక్టర్ చెప్పాక ఆ విషయం డైజెస్ట్ చేసుకోవడానికి నా వల్ల కాలేదు. తిండి సహించలేదు, నిద్ర రావడం లేదు. ఈ విషయం నువ్వు విన్నాక తల్లిగా నీకు ఎలా ఉంటుందో ఊహించగలను. ఇలా డీలా పడిపోతావని 3 రోజుల నుంచి దొబ్బుతూ వస్తున్నా. ఇలాంటిది ఏదైనా జరుగుతుందని భయపడే నీ ప్రెగ్నెన్సీ గురించి ఎవరికీ చెప్పొద్దు అన్నాను. ముందుగానే మన వాళ్ళకి చెప్పావనుకో, జరగరానిది జరిగితే 2 కుటుంబాలు బాధపడతాయి. హెల్దీగా ఉన్నప్పుడు చెబుదాం, ఇప్పుడు కూడా మునిగిపోయింది ఏం లేదు. హెల్దీ ఫుడ్ తీసుకుని పీస్ఫుల్గా ఉంటే బేబీకి ఏం కాదు. ఇదంతా మన చేతుల్లోనే ఉంది. నీకో విషయం చెబుతాను విను. మన సంజుగాడికి పెళ్ళై 3 ఏళ్ళయింది. వాళ్ళకి ఇంకా పిల్లలు లేరు. వాడు ఎంత బాధపడుతున్నాడో తెలుసా? మేం దమ్ము మీద దమ్ము కొట్టడమే కాదు, కష్టసుఖాలు కూడా షేర్ చేసుకుంటాం. ఇప్పుడిప్పుడే పిల్లలు వద్దనుకున్న నాకు వాడి విషయం చెప్పాక అప్పుడు అర్థమైంది పిల్లలు కలగడం అంత ఈజీ కాదని, మనం కావాలనుకున్నప్పుడు పిల్లలు పుట్టరని, పైగా నీకు కూడా పిల్లలంటే ఇష్టమని. మనకు పిల్లలు కలగాలని డాక్టర్ని కలిశాము. ఏమన్నావు నువ్వు? నువ్వు అన్లక్కీనా? నువ్వు లక్కీ కాబట్టి 2 నెలల లోపలే కన్సీవ్ అయ్యావు. అలా బయటికి వెళ్ళి చూడు, ఏళ్ల తరబడి పిల్లలు కావాలని ఎంతగా ఎదురు చూస్తున్నారో తెలుస్తుంది అని చెప్పాడు అమర్. దానికి అమూల్య ఏమని సమాధానం చెబుతుందో తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. ఈ ఎపిసోడ్ విన్నాక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతామండి. విన్నందుకు thank you so much.